ఆగాగు ఆగాగు సీను.
వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతుంది సార్. మన కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కంటిన్యూగా.
అప్పుడు రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు.
సుబ్బారావు గారు, అన్నిటికీ అర్థం అవుతారండి.
రావట్లేదులే.
అన్న కొంచెం వెనకండి.
కొంచెం వెనక్కి.
కొంచెం వెంకటేష్ సార్ కొంచెం వెనక్కి ఉండండి సార్.
చేయి చేయి పైకని
అన్న కొంచెం వెనక్కుండు, కొంచెం వెనక్కి రండి.
వెంకటేశ్వరరావు, నీ చేయి పైకని నీ చేయాలి.
అన్న అయిందా? Okay sir.
Class కొట్టాలి గట్టిగా. గౌరవ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారు, తాటికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు పెద్దలంతా కూడా జత యజమాని గౌరవంగా నిర్వాహకుల తరఫున గిఫ్ట్ బహుకరిస్తున్నారు.
వద్దు, ఒకళ్ళు ఉంటేనే బాగుంది. ఒక్క నిమిషం సార్. అన్న ఒకసారి నువ్వు వచ్చావా?
సురేష్ అన్న అటు వెళ్ళు,
ఒకసారి ఒకసారి.
ఎద్దు దగ్గరికి వెళ్ళు, నువ్వు అటు ఇటుగా ఉండు.
గౌరవనీయులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, తాటికొండ శాసనసభ్యులు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు ఈ జతను ప్రారంభించారు.
Okay sir.
ఇందా మీ గురించి ఇందా మీ గురించి స్టోరీ బాగా చెప్పారు. ఎక్కడే అమ్మ వాళ్ళు బాగా అడుగుతారంట బాగా.
గౌరవ స్థానిక శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఒకసారి క్లాస్ కొట్టాలి గట్టిగా. ఘనమైన చప్పట్లు క్లాస్.